హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. కవర్లు ముందేసుకుని కూర్చుంది ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, లాస్ట్ వీడియో మీరు చూస్తే మనం Value Zone, I mean Value Zone Hypermart explore చేసాము. సో అక్కడ నేను ఏం షాప్ చేశాను అనేది మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సో ఇప్పటివరకు వెళ్ళకపోతే వెళ్ళండి. సో ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. Flat 50, I mean 20%, 30%, what not, అసలు మొత్తం చాలా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ మెయిన్లీ ఫర్ గర్ల్స్ అయితే కుమ్మేసుకోవచ్చండి, అంత బాగున్నాయి ఆఫర్స్ అయితే. సో నేను ఏమేమి షాప్ చేసాను చూపిస్తాను. సో చూపించే ముందు మీరైతే ఏం చేసేయాలి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. సో ట్యాప్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యా, ఫస్ట్ అయితే కిచెన్లో యూస్ఫుల్ అయ్యే ఐటమ్ తీసుకున్నాను. సో కిచెన్లో అనే కాదు, మన గిఫ్టింగ్ కూడా బాగుంటుంది. ఇది 3 పీస్ సెట్ అనమాట. సో చాలా స్ట్రాంగ్ ఉంది యాక్చువల్లీ. స్పాచులస్లో 3 టైప్ ఆఫ్ స్పాచులస్. ఇదైతే గరిటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రై చేసుకునే ఏం చేసుకునే యూజ్ అయ్యేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చపాతీస్ కాల్చుకుంటాం కదా, సో అదనమాట, చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఎవరికైనా బొట్టు, I mean వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి, బొట్టు ఉంచి ఇవ్వడానికి అట్లాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇదైతే అరౌండ్ 150-200 పడింది అనమాట. సో ఇది బాగుంది కదా అని నేను ఎన్ని తీసుకున్నాను తెలుసా, 4 తీసుకున్నాను నేను. అంటే ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి అప్పటికప్పుడు వచ్చారనుకోండి, సడన్గా మనకి ప్లానింగ్ లేకపోతే ఇబ్బంది కదా. సో అందుకనేసి నేను 4 pairs, I mean 4 తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిన్నప్పుడు మనం గోళీలాట ఆడుకునే వాళ్ళం, గుర్తుందో లేదో మీ అందరికీ. సో ఇట్లా రౌండ్ది ఉంది, మనకి గోళీలు ఉండేవి. సో ఒక గోళీని దాటి ఇంకొక గోళీ ఆడుకోవడం అనమాట. సో ఇది కూడా చాలా బాగుంటుంది యాక్చువల్లీ, బ్రెయిన్ గేమ్ నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ. ఇది ఒక గేమ్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వన్ మోర్ పజిల్ గేమ్ అనమాట. యాక్చువల్లీ గిఫ్ట్ ఎవరైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అయినా ఇవ్వచ్చు కదా అనేసి ఈ రెండు తీసుకున్నాను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాను. సో చూసారా, కొత్త డ్రెస్లు అంటే ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి, నాకు ముందే ఉంటుంది. అండ్ ఇది డ్రెస్ మెటీరియల్ అనమాట. హ్యాంగింగ్స్ వచ్చినాయి ఫ్రంట్. అండ్ దీని దుప్పటా వచ్చేసి సిల్క్ దుప్పటానే వచ్చింది. సో సిల్క్ వచ్చి దీనికి హ్యాంగింగ్స్ వచ్చినాయి. అండ్ ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది యాక్చువల్లీ. సో చూస్తే తెలుస్తుంది మనకి క్వాలిటీ. అండ్ ప్యాంట్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చింది, టోటల్ ఓవరాల్ అనమాట. సో ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. నాకు ఎల్లో నచ్చి నేను ఈ కలర్ ప్రిఫర్ చేశాను. And next one more material తీసుకున్నాను నేను. ఏంటి అంటే ఇదనమాట. సో చాలా బాగుంది యాక్చువల్లీ. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే పైన గోల్డ్ కలర్తో వర్క్ వచ్చింది. అండ్ పైన కలంకారీ ప్రింట్ లాగా ప్రింట్ వచ్చింది ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో. చాలా బాగుంది యాక్చువల్లీ. ఈ ప్రైస్కి ఇది వచ్చిందని నేను చాలా I mean చాలా షాక్ అయ్యాను, ఎందుకంటే చూడడానికి చాలా కాస్ట్లీగా అనిపిస్తుంది. అండ్ నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మాకు 1000 పడింది యాక్చువల్లీ. అండ్ ఏంటంటే Flat 50% ఉన్నాయి. సో మనకి వాడు పెట్టిన డ్రెస్ మెటీరియల్స్ బట్టి మనం అందులో 2 తీసుకుంటే buy 1 get 1 ఉంది, లేదు అంటే ఒక దాంట్లో Flat 50 ఉందన్నమాట. రెండు ఆఫర్స్లో తీసుకున్న మెటీరియల్సే, చాలా బాగున్నాయి actually. And next one more top తీసుకున్నాను. సో సమ్మర్ కాబట్టి కాటన్ ఎక్కువ ప్రిఫర్ చేశాను. కాటన్ టాప్ తీసుకున్నాను, ఇంకోటి చూపిస్తాను. Yeah, this the top. నాకు బ్లాక్ టాప్స్ ఎన్ని ఉన్నాయంటే చాలా ఉన్నాయి. నేను మళ్ళీ బ్లాక్లోకే వచ్చాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి అరౌండ్ 300 పడింది అంతే. సో చాలా తక్కువ పడింది. మనకి కావాలని డైలీ వేర్ టాప్స్ చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. అండ్ వెళ్ళిన వాళ్ళు ఒక డే అంతా పెట్టుకోండి అక్కడ ఉండడానికి, ఎందుకంటే అంత పెద్దగా ఉంది Value Mart అనేది. చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నేను ఇంకా గ్రాసరీస్ అట్లాంటివి ఏమీ తీసుకోలేదు. సో గ్రాసరీస్ కూడా ఉన్నాయి మనకి. ఇంకా ఫ్యాషన్లో షూస్ ఉన్నాయి. అండ్ ఇంకా పార్టీ వేర్ ఫ్రాక్స్ ఉన్నాయి, లాంగ్ పార్టీ వేర్ ఫ్రాక్స్ ఉన్నాయి. అండ్ ఇంకా హాఫ్ శారీస్ ఉన్నాయి. What not అండి, అన్నీ దొరుకుతాయి మనకు అక్కడికి వెళ్తే. సో ఖచ్చితంగా వెళ్ళండి, ఎక్స్ప్లోర్ చేయండి, తెలుస్తుంది. అండ్ మెయిన్లీ ఫర్ గర్ల్స్, అస్సలు వదలకండి మీ హస్బెండ్స్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా మమ్మీ కూడా శారీస్ తీసుకుంది. సో శారీస్ ఆఫర్లోనే ఉన్నాయి. శారీస్ కూడా, శారీస్ వచ్చేసి మనకి Flat 50లో ఉన్నాయి. అండ్ ఇదైతే నాకైతే పిచ్చిగా అసలు చాలా బాగా నచ్చింది యాక్చువల్లీ. శారీ అయితే నిజంగా అదిరిపోయింది శారీ. చూసారా, కింద అయితే పట్టు బార్డర్ లాగా ఇచ్చి కింద అంచు చాలా బాగా ఇచ్చాడు యాక్చువల్లీ. అండ్ పైన కంప్యూటర్ ప్రింట్లో ఇచ్చాడు. ఇదైతే అరౌండ్ 3000 అనుకుంటా శారీ. సో Flat 50లో మనకి 1500కి వచ్చింది అనమాట. శారీ చాలా బాగుంది. నైట్ పార్టీస్ కట్టుకుంటే అద్దరిపోతుంది అసలు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదనమాట. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. బ్లూ బార్డర్ వచ్చేసి మనకి పెద్ద బార్డర్ వచ్చింది, హైలైట్ అయింది. అండ్ ఇది కూడా Flat 50% sari, around 800-900 పడింది ఈ శారీ కూడా. And next one more sari వచ్చేసి ఈ శారీ అనమాట. సో ఈ కాస్ట్కి అయితే ఇది కూడా అరౌండ్ 900 పడింది. ఇది పెద్ద బార్డర్ అండ్ పైన ఇట్లా స్ట్రైట్ లైన్స్ వచ్చింది. సో యాక్చువల్లీ ఇప్పుడు స్ట్రైట్ లైన్స్ ఫ్యాషన్ కాబట్టి ట్రెండీ శారీ అనమాట ఇది. శారీస్ కూడా చూసుకోవచ్చు. శారీస్ కూడా కాస్ట్ బట్టి ఉందన్నమాట. మనకు 2000 to 5000 ఇట్లా శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మా హస్బెండ్ వచ్చేసి ఒక 2 షార్ట్స్ తీసుకున్నారు. సో ఎక్కువ ఏమంత మా హస్బెండ్కి నచ్చలేదు. సో అందుకనేసి ఆయన 2 షార్ట్స్ తీసుకున్నారు. అండ్ మా జున్నుకి ఎన్ని కొన్నానో తెలుసా, ఇదిగోండి ఇవన్నీ మా జున్నుకే. సో సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ షాపింగ్ వరకు అసలు చెయ్యలేదు నేను, చేద్దాం చేద్దామని డిలే చేశాను. సో ఇంకా దొరికిన చోట తీసుకోవాలంటారు కదా నచ్చితే. సో క్వాలిటీ పరంగా కానీ చాలా బాగున్నాయి కిడ్స్వి. అండ్ అరౌండ్ 300-400కి కూడా పేరు వచ్చింది, క్వాలిటీ బాగుంది. కుకుంబర్ బ్రాండ్ కూడా ఉన్నాయన్నమాట అక్కడ. సో వెళ్ళొచ్చు, ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ కిడ్స్లో గర్ల్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరికీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మంచి పార్టీ వేర్ ఫ్రాక్స్ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి.
And these are the dresses, చాలా బాగున్నాయి యాక్చువల్లీ. ఇదైతే హ్యాండ్స్ లేకుండా తీసుకున్నాను. సో బాత్ చేశాక ఉంటుంది కదా, నైట్ కొంచెం చికాగ్గా ఉంటారు పిల్లలు కాబట్టి అట్లా హ్యాండ్స్ లేకుండా తీసుకున్నాను. ఇవన్నీ అవి ఎన్ని తీసుకున్నాను చిన్న ఇది వరకు వాళ్ళకి మానేసి మనం, I mean kids లేనప్పుడు ఏం చేస్తాం, మేము తీసుకుంటాము. సో ఇప్పుడు నేను మానేసి మా జున్నుకే ఎక్కువ తీసాను. ఇదైతే కాటన్ షార్ట్ అనమాట. ఇదైతే ఎక్కువ షార్ట్ వచ్చేసి 320 రూపీస్ పడింది. బట్ స్టిల్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మనం బయటికి వెళ్ళినా కూడా బాగుంటుంది అనమాట. సో చాలా బాగుంది ఇదైతే. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మనం అక్కడ ఒక I mean ఒక ట్రే లాగా ఇట్లా పెద్దది ఉంది. సో అందులో వేస్తారనమాట. మనం అందులో వెతుక్కుంటూ ఉండాలి, కావాల్సిన సైజ్ వచ్చేసి అది వెతుక్కుంటూ ఉండాలి. సో చాలా బాగున్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేయండి, మానకండి. అండ్ మాకైతే డిస్టెన్స్ దూరమే, ఎక్కువ దూరమే, 1 అవర్ పట్టింది నాకు. మేము నిజాంపేట కాబట్టి పటాన్ చెరువు వెళ్ళాము. సో పటాన్ చెరువు 1 అవర్ పట్టింది నాకు ట్రాఫిక్లో. బట్ స్టిల్ ఎక్స్ప్లోర్ చేద్దాము, మీకు వీడియో ఇవ్వాలి అనేసి నేను వెళ్ళాను అనమాట. These are the dresses. అయితే ప్యాంట్ చాలా బాగున్నాయి యాక్చువల్లీ కదా, బాగున్నాయి కదా, ఇంత క్యూట్గా బుడ్డి బుడ్డిగా చాలా డ్రెస్సెస్. ఇంకా సమ్మర్ షాపింగ్ అయిపోయింది మా జున్నుకి. ఇంకా ఈ 2 మంత్స్ ఇవే వాడేయడం. ఇంకా ఇది కుకుంబర్ బ్రాండ్, మీరు చూసారు లేదు, సో చూసారు ఇక్కడ కుకుంబర్ బ్రాండ్ ఉంది. చాలా బాగున్నాయి యాక్చువల్లీ డ్రెస్సెస్ అన్నీ కూడా. అండ్ ఇంకా నేను ఇంకా తక్కువ షాపింగ్ చేశాను. ఒకవేళ డే అంతా ఉంటే ఖచ్చితంగా మాకు వీటికే అరౌండ్ 8,000 బిల్ అయింది. బట్ స్టిల్ ఆఫర్లో వచ్చినాయి కాబట్టి, లేకపోతే మొత్తం టోటల్ వచ్చేసి 11,000 చేంజ్ బిల్లు, 11,000 12,000 అయింది. మాకు మొత్తం 9,000 అట్లా అయిందనమాట. సో చాలా బాగున్నాయి. ఈసారి మీరు అటు వెళ్తే కానీ ఖచ్చితంగా వెళ్ళండి, ఎంజాయ్ చేయండి షాపింగ్ని. 1 lakh SFT అంటే అసలు ఎంత పెద్ద స్టోర్ అయి ఉంటుందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. Yeah, this the video. So నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండ్ యూస్ఫుల్ అయిందని కూడా అనుకుంటున్నాను. సో నా వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you for watching, keep supporting. Bye bye.